హాయ్ హలో అందరికీ నమస్తే అండి. Welcome back Guru Realtors Vuyyuru near by Vijayawada. మన గురు రియల్టర్స్ ఛానల్ ద్వారా మీ అందరికీ అందుబాటు ధరలో ఉండే మంచి మంచి ప్రాపర్టీస్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చిన్న సపోర్టింగ్ కోసం అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి మనకి G plus one independent house అండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ హౌస్ వచ్చేసి మనకి ఉయ్యూరు నగర పంచాయతీ ఏరియాలో వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మెయిన్ రోడ్డుకి నూట యాభై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి ఈ house. G plus one independent house. కింద మొత్తం అంతా కూడా మనకి త్రీ బెడ్రూమ్స్ పోర్షన్ కింద అయితే మనకి వదిలారండి. మెయిన్ ఎంట్రన్స్ అంతా కూడా కార్ పార్కింగ్ చేసుకునే విధంగా వదిలారండి స్పేస్ అది కూడా. కింద అయితే రెండు పోర్షన్లుగా ఒక మూడు మూడు గదులు అయితే ఉన్నాయండి. అంతా కూడా మనకి ఈశాన్యం వైపు అయితే మనకి పంచాయతీ వాటర్ ట్యాప్ కనెక్షన్ అయితే ఉందండి. మీరు చూసుకోవచ్చు మొత్తం అది కూడా. ఉత్తరం వైపు అండి గ్రౌండ్ ఫ్లోరు. కింద గ్రౌండ్ ఫ్లోర్ కింద వచ్చేసి మనకి కిందకి రెండు గదులు అయితే ఇచ్చారండి. అవతల వైపు అయితే మనకి మూడు పోర్షన్లు ఇచ్చారు. కింద కార్ పార్క్ మరియు బైక్ పార్క్ చేసుకునే విధంగా స్పేస్ అయితే ఇచ్చారు. స్టెప్స్ ల్యాండింగ్ అండి. హౌస్ మొత్తం అది కూడా మనకి ప్లాన్ అది కూడా ఉందండి. పాలిష్ రాయితో స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్తో మనకు మంచి ఫినిషింగ్ అయితే ఇచ్చారండి. మొత్తం అది కూడా మనకి గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసి మనకి ట్వంటీ ఇయర్స్ అవుతుందండి కన్స్ట్రక్షన్ జరిగి. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి సెవెన్ ఇయర్స్ అవుతుందండి కన్స్ట్రక్షన్ జరిగి. ఈ హౌస్ వచ్చేసి మనకి నూట యాభై గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో అయితే మనకి ప్లేస్ అయి ఉందండి, ఉయ్యూరు నగర పంచాయతీ ఏరియాలో. Bank loan అది కూడా మనకి అవైలబుల్గా ఉందండి. ఇంటి ముందు వచ్చేసి మనకి పద్దెనిమిది అడుగుల రోడ్డు ఫెసిలిటీ అయితే ఉంటుందండి. కిందది కూడా చూసారుగా, కార్ పార్క్ అది కూడా ఉంటుందండి. ఈ హౌస్ వచ్చేసి ఓనర్స్ ఓన్గా కన్స్ట్రక్షన్ చేసుకున్నటువంటి ఇండిపెండెంట్ హౌస్ అండి. G plus one. First floor వచ్చేసి మనకి ఫ్రంట్ ఎలివేషను. హౌస్ మొత్తం అది కూడా మనకి మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అది కూడా ఉందండి. ఓనర్స్ ఉండడం కోసం ఓన్గా కట్టించుకున్నటువంటి క్వాలిటీ కన్స్ట్రక్షన్ హౌస్ అండి ఇది. ఉత్తరం వైపు వచ్చేసి మనకి అవుట్ సైడ్ ఒక వాష్ ఏరియా అయితే ఉంటుంది. మనకి మెయిన్ ఎంట్రన్స్ వచ్చేసి టేక్ వుడ్ డోర్ని అయితే ప్రొవైడ్ చేశారు. మెయిన్ ఎంట్రన్స్ హాల్లోకి ఎంటర్ అవగానే మనకి ఎల్ షేప్ హాల్ అయితే ఉంటుందండి. సిమెంట్ కబోర్డ్స్, అదేవిధంగా ఫాల్ సీలింగ్ వర్క్ అయితే చేయించారండి మొత్తం అది కూడా. పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది. ఈ హౌస్ వచ్చేసి మనకి నూట యాభై గజాల్లో ఈస్ట్ ఫేసింగ్లో అయితే మనకి ఉయ్యూరు నగర పంచాయతీ ఏరియాలో ప్లేస్ అయ్యి ఉందండి. మంచి వాకబుల్ డిస్టెన్స్ అండి మెయిన్ రోడ్డుకి. టీవీ యూనిట్ ఏరియా అండి. వుడ్ వర్క్ అది కూడా ఏం చేయించలేదండి. వుడ్ వర్క్ అది కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఇదంతా కూడా మనకి డైనింగ్ ఏరియా వస్తుంది. డైనింగ్ ఏరియా అండి. దక్షిణ వైపు వచ్చేసి మనకి వాష్ ఏరియా వస్తుంది.
చాలా స్పేసియస్గా ఉన్నాయండి. హౌస్ మొత్తం కూడా మనకి కంప్లీట్గా ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. ఈ హౌస్కి Bank loan అది కూడా మనకి అవైలబుల్గా ఉందండి. రిజిస్టర్ డౌక్యుమెంట్. ఎవరైతే ఉయ్యూరు బస్ స్టాండ్కి దగ్గరలో నగర పంచాయతీ ఏరియాలో ఒక independent house G plus one independent house కోసం చూస్తున్నారో వారికి ఒక బెస్ట్ ఆప్షన్గా చెప్పుకోవచ్చండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. మనకి గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. వుడ్ వర్క్ అది కూడా ఏం చేయించుకోలేదండి. వుడ్ వర్క్ అది కూడా చేయించుకోవాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే Subscribe చేసుకుని లైక్ చేయండి.
Subscribe to my channel.
మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైతే ఇండిపెండెంట్ హౌస్ కోసం చూస్తున్నారో వారికి వీడియో అయితే సేవ్ చేసుకుని షేర్ చేయండి. మీరు property తీసుకోవాలనుకున్నట్లయితే మమ్మల్ని కన్సల్ట్ చేయండి. తప్పకుండా ఏ టు జెడ్ సర్వీస్ని అయితే మేము అందించడం జరుగుతుందండి. Property పర్చేస్ దగ్గర నుంచి బ్యాంక్ లోన్ సర్వీసు, అదేవిధంగా రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అది కూడా మనం దగ్గరుండి మరీ చూసుకుంటామండి. మొత్తం ఏ టు జెడ్ సర్వీస్ అండి. ఇదంతా కూడా మనకి మాస్టర్ బెడ్రూమ్ వస్తుందండి విత్ అటాచ్డ్ బాత్రూమ్స్. అదేవిధంగా మీకు ప్రైజ్ విషయానికి వస్తే ప్రైజ్ అని కామెంట్ చేయండి. ప్రైజ్ అయితే మనకి మెన్షన్ చేస్తానండి మీకు కామెంట్లో. ఎవరికైనా నచ్చి తీసుకోవాలనుకుంటే కనుక పూర్తి డీటెయిల్స్ని అయితే మెన్షన్ చేస్తాను డిస్క్రిప్షన్లో, ఒకసారి చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఇదే విధంగా మీ ప్రాపర్టీని అమ్మాలన్నా కొనాలన్నా మరైతే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. తప్పకుండా ఉయ్యూరు ఏరియాలో హౌసెస్ కోసం చూస్తున్న వారు మా కన్సల్టెన్సీని అయితే కన్సల్ట్ అవ్వచ్చు. రియల్టర్స్ ఉయ్యూరు అండి మాది, నియర్ బై విజయవాడ. మనం చూపించే ప్రాపర్టీస్ అన్నీ కూడా మనకి రేట్లు అయితే ఏది ఫైనల్ అయితే ఏం కాదండి. నచ్చితే మంచి రేట్కి అయితే మాట్లాడుకోవచ్చు. ఫైనల్ అయితే కనుక మనకి సిట్టింగ్లోనే అయితే ఫైనల్ రేట్ అయితే మనకు వస్తుందండి. నచ్చి ఎవరైనా తీసుకోవాలనుకుంటే కనుక పూర్తి డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. పూర్తిగా చెక్ చేసుకుని కాంటాక్ట్ అవ్వండి. ఇల్లు అది కూడా మీకు నచ్చినట్లయితే కామెంట్లో మీ అభిప్రాయాన్ని అయితే మనకు తెలియచేయండి.
Thank you for watching.